లేపాక్షి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు భాషా ఉత్సవాల్లో వివిధ పాఠశాలల్లో నుంచి బాలికలకు నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ పోటీలలో నంబులపూలకుంట మండల కస్తూరిబా పాఠశాల 6 మంది విద్యార్థినిలు సత్తా చాటారు. హిందూపురంలో మంగళవారం నిర్వహించిన లేపాక్షి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో తెలుగు భాషా వారోత్సవాలు నిర్వహించారు. ఈ వారోత్సవాల్లో బాలబాలికలకు నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ పోటీలలో నంబులపూలకుంట కేబీజీ విద్యార్థినిలు మండల టాపర్గా సత్తా చాటారు. మమత వ్యాసరచన, జ్యోతి, దీక్షిత, గుణశ్రీ, నందిని, బిందుశ్రీ విద్యార్థుల నియాలను లేపాక్షి ఫౌండేషన్ వారు ప్రశంసా పత్రాలు, మెమెంటోలు అందజేస్తూ అభినందించారు. ఈ కార్యక్రమంలో నంబులపూలకుంట ప్రత్యేక అధికారి రిహానా పాల్గొన్నారు.
కింద ఏమి రాకూడదు, రాకుండా తీసినావా?
చూడండి మమ్మ లేకుండా ఇంకా సెర్చ్.